తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల కోసం రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే ప్రక్రియ భాగంగా అదిరిపోయే 3 శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో చూసినట్లయితే మొదటిగా మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారందరికీ 4000 రూపాయలు, 4000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అదిరిపోయే శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఆసరా అనేది పేరు కింద చేయూత అనే పేరుని మారుస్తూ మన రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో ఆ బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఏ తారీఖు నుంచి విడుదల చేయబోతున్నారో మనకి ఫైనల్ తేదీ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బుల్ని పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయో తెలుసుకుందాము. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు కూడా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకు మాత్రమేనైతే జమ చేయనున్నారంట. ఇక ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి ఈ పెన్షన్లు పొందాలంటే, కొత్త పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు, 6000 రూపాయలు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకొని ఉంటే ఈ డబ్బులు అనేది జమ అవుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఎవరికైతే అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారందరికీ ఆ పెన్షన్ డబ్బులు ఇంకా ఎప్పుడు జమ చేస్తారు, ఆ పెన్షన్ డబ్బులు ఈరోజు ఏ జిల్లాలను అయితే జమ చేయనున్నారో కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము లైవ్ ప్రూఫ్తో సహా. సో దానికోసం వీడియోని అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే వెంటనే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మనకైతే రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ నెల 11, 14 తారీఖులో జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఏవైతే ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని అనేక రకమైన పథకాల కింద లబ్ధిదారులకు డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఈ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని త్వరలో ఇంకా జరగబోతున్నటువంటి GHMC greater Hyderabad ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం అదిరిపోయే 2 శుభవార్తలు పెన్షన్ లబ్ధిదారులకు రావడం అయితే జరిగింది. ఒకటి వచ్చేసి తెలంగాణలో ఎవరైతే మహిళలు 18 నుండి 50 సంవత్సరాల లోపు ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి పెన్షన్ డబ్బులు కానీ ప్రభుత్వానికి ఎటువంటి ట్యాక్స్ అనేది కానీ కట్టకుండా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు మహిళలు ఎవరైతే ఉంటారో ఆ మహిళలకు రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళల ఖాతాలలో మనకైతే ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి దాదాపు 30,000 రూపాయల డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ఈ డబ్బులు, పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు కూడా ఈ డిసెంబర్ నెల చివరాఖరు నుంచి త్వరలో జరగబోతున్నటువంటి చాలా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో మధ్యలో అయితే పెన్షన్ డబ్బులను విడుదల చేయరాదు కాబట్టి అన్నిటికంటే ముందే ఈ డిసెంబర్ నెల చివరి ఆఖరిలో ఖచ్చితంగా ఈ 2 కొత్త పథకాలు లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకునేందుకు ఈ 2 కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.